రోడ్డు పక్కగా నిలిపి ఉన్న లారీని వెనుక నుంచి మరో లారీ ఢీకొన్న ప్రమాదంలో ఎన్టీఆర్ జిల్లా వెంకటాపురంకు చెందిన క్లీనర్ కార్తీక్ మృతి చెందగా, డ్రైవర్ వినోద్ బాబుతో పాటు మరో బీహార్కు చెందిన మరో లారీ క్లీనర్ కునాల్ కుమార్ సింగ్ కు గాయాలైన సంఘటన ఉమ్మడి నెల్లూరు జిల్లా పెళ్లకూరు మండలం చిల్లకూరు గ్రామ జాతీయ రహదారిపై చోటు చేసుకుంది. శ్రీకాళహస్తి వైపు నుంచి నాయుడుపేటకు వస్తున్న లారీ మార్గమధ్యమైన చిల్లకూరు జాతీయ రహదారి వద్దకు వచ్చేసరికి ఎదురుగా బస్సు రావడంతో తప్పించబోయి రోడ్డు పక్కన నిలబడి ఉన్న లారీని ఢీకొంది. ఈ ప్రమాదంలో క్లీనర్ కార్తిక్ మృతి చెందగా, డ్రైవర్ వినోద్ బాబుతో పాటు మరో లారీలోని క్లీనర్ కుమార్ సింగ్ కు గాయాలయ్యాయి. క్షతగాత్రులను నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించి చికిత్సలు అందజేశారు. కార్తిక్ మృతదేహాన్ని పోస్టుమార్టం నిమిత్తం తరలించి పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
కార్తీక్ అన్న.
ఏ ఊరు అతను?
విజయవాడ దగ్గర వెంకటాపురం.
ఎక్కడ?
నల్లగా పడుతుంది, వర్షం పడుతుంది ఓ పక్కన జల్లు. ఏందన్నా ఇంటికి చేసినా కనపడిపోతుంది అది. దగ్గరకు వచ్చినాక బ్రేక్ కొడితే ఎక్కడ ఆగుతుంది అన్న? ఇలాగా వాళ్ళు మనుషులు అన్న.
నోరూరించే రుచులతో మన నాయుడుపేటలో మీ అందరికీ అందుబాటులో Karachi restaurant. Chinese, Indian, tandoori, veg and non veg meals తో పాటు కరాచీ స్పెషల్ బిర్యానీ, హైదరాబాద్ దమ్ బిర్యానీ, నాటుకోడి ఫ్రై, నాటుకోడి పులుసు, రాగి సంకటి, బొమ్మిడాయి పులుసు, కొరమీను పులుసు, ప్రాన్స్ ఫ్రై, బోటి ఫ్రై, బోటి కర్రీ, మటన్ ఫ్రై, మటన్ తలకాయ కర్రీ, మటన్ పాయాతో పాటు బుధవారం, ఆదివారం రోజుల్లో రుచికరమైన మటన్ బిర్యానీ అందించడం మా ప్రత్యేకత. మా వద్ద క్యాటరింగ్ సౌకర్యంతో పాటు ఫ్రీ హోమ్ డెలివరీ కలదు. ఇట్లు కరాచీ రెస్టారెంట్, బ్రాహ్మణ వీధి, ఓల్డ్ శ్రీనివాస థియేటర్ ఎదురుగా, నాయుడుపేట. మా cell numbers eight five double zero double zero six seven double zero and nine one five four seven one triple four three.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A three news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.